ఈరోజు మనం మామిడికాయ కోరు పచ్చడి ఎలా చేసుకోవాలి, నిలవ పచ్చడి అనేది మనం చూద్దాం. ముందుగా దీనికి మామిడికాయలు తీసుకుని మామిడికాయలని ఇలాగా చక్కగా చెక్కుకోవాలి. పచ్చి మామిడికాయలు, బాగా టెంక అది ఉన్న మామిడికాయలు, పుల్ల మామిడికాయలు తీసుకుని ఇలా చక్కగా చెక్కు తీసుకొని వీటిని రెడీ చేసి తొక్కంతా కూడా నీట్గా తీసేయాలి. ఇలా తొక్కంతా కూడా నీట్గా తీసి రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా తొక్క తీసేసిన తర్వాత ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక కూర తీసుకుని, కూర ఏది ఉంటుంది కదా, కొబ్బరి కూర ఏది ఉంటుంది కదా, అలాంటిది ఒకటి తీసుకుని దాని మీద మనం కోరుకోవాలి. ఈ కాయలన్నీ రెడీ చేసుకుని మనం ఎన్ని కావాలంటే అన్ని కాయలు రెడీ చేసుకున్న తర్వాత ఇగో ఇలా కూర తీసుకుని దాని మీద ఇలా కోరుకోవాలి. కోరుకుంటే చక్కగా మామిడి కోరు అనేది అలా వస్తుంది. మనం ఎన్ని కాయలు అయితే చేయదలుచుకున్నాం అన్ని కాయల్ని కూడా అలా కూర చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇలా వస్తుంది. అప్పుడు ఈ కూర అంతా కూడా ఇలా వస్తుంది. ఇలా వచ్చిన కూరని నీట్గా తీసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత ఇలా ఒక నూనె తీసుకుని నూనెని కాచి దాంట్లోకి ఆవాలు, ఇంగువ, వేడి ఎండుమిరపకాయలు, ఆవాలు అన్నీ వేసుకుని దాంట్లో మెంతులు కూడా కొద్దిగా వేసుకుని వేయించి తిరగమూతలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. దీన్ని చల్లారబెట్టుకోవాలి. దీన్ని చల్లారబెట్టి పక్కన పెట్టాలి. ఇలా దీన్ని చల్లారబెట్టి పక్కన పెట్టిన తర్వాత ఒక బేసిన్ లాగా తీసుకుని దాంట్లో కొంచెం పసుపు వేసి దాంట్లోకి ఇప్పుడు మనం కారం అది వేసుకోవాలి. దీంట్లోకి కొబ్బరి పచ్చడిలో ఈ మామిడి కోరు పచ్చడి ఉంది కదా, ఈ మామిడి కోరు పచ్చడి చేసుకోవడానికి కారం తీసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయల ఎన్ని మామిడికాయలు తీసుకుంటాం అనే దాన్ని బట్టి దానికి సరిపడేలాగా కారం కానీ, ఉప్పు కానీ, మెంతి పొడి కానీ తీసుకోవాలి. ఉదాహరణకి ఒక 200 గ్రాములు కారం తీసుకున్నాం అనుకోండి, ఆ 200 గ్రాముల కారానికి ఒక 100 గ్రాములు ఉప్పు వేయాలి. అలాగే ఒక 75 గ్రాములు మెంతి పౌడర్ కలపాలి. సో దానికి ముందుగా ఇలా కారం తీసుకున్నాం. కారంతో పాటు దాని తర్వాత ఇలా మెంతి పొడి తీసుకుంటాం. అంటే ఒక గ్లాసు లెక్కను తీసుకుంటే కనుక ఒక గ్లాసు కారానికి ఒక అర గ్లాసు ఉప్పు, అలాగే ఒక అర గ్లాసు కన్నా కొంచెం తక్కువగా మెంతి పొడి కలుపుకోవాలి. మెంతి పొడి మరీ ఎక్కువైతే కనుక చేదు వస్తుంది. అందువల్ల మనం వేసుకున్న మామిడికాయలు ఎన్ని అన్నదాన్ని బట్టి కారం, ఆ తీసుకున్న కారాన్ని బట్టి దానికి సరిపడేలాగా దాంట్లో సగం ఉప్పు, ఆ సగం కన్నా కూడా కొద్దిగా తక్కువగా మెంతి పొడి వేసుకుంటే కనుక మెంతి పొడి వల్ల ఎక్కువ చేదు రాకుండా ఉంటుంది, చక్కటి మంచి రుచికరంగా తయారవుతుంది. ఇదిగో ఇలా మనం ఉప్పు కూడా దీంట్లో వేసుకుని కలుపుకోవాలి. ఇట్లా ముందు మనం కారంలోకి మెంతి పొడి వేసి కలిపాం, ఇప్పుడు ఉప్పును కూడా వేసాం. ఈ ఉప్పుని ఆ మెంతి పొడిని కారాన్ని శుభ్రంగా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఈ కలుపుకున్న ఈ మిశ్రమం అంతా రెడీ అయిపోయిన తర్వాత ఈ మిశ్రమంలోకి మనం అప్పటికే వేడి చేసి దాన్ని చల్లారబెట్టిన నూనె ఉంది కదా, దాన్ని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. మనం కోరిన మామిడికాయ కూర ఉంది కదా, ఈ మామిడికాయ కూర అంతా కూడా శుభ్రంగా ఇలా తీసి దీంట్లో కలుపుకోవాలి. ఈ మామిడికాయ కూర చూడండి, ఈ మామిడికాయ కూరని మొత్తం కారం అంతా మామిడికాయ కూరకి శుభ్రంగా అంటేలాగా చేత్తో కలుపుకోవాలి. మనం గరిటెతో కలిపామనుకోండి కూర కూరగా ఉంటుంది, కారం కారంగా ఉంటుంది, సరిగా కలవచ్చు కలవకపోవచ్చు. అందుకని బాగా కలవాలి అంటే కనుక చేత్తో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా కారంతో పాటు ఉప్పు కలిపినా అలాగే చేత్తో కలుపుకోండి, అలాగే మెంతి పొడి కలిపినా అలాగే చేత్తో కలుపుకోండి, ఇప్పుడు కూర కూడా అలాగే కలుపుకోండి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఈ తిరగమూతలాగా తయారు చేసిన నూనె ఉంది కదా, ఈ నూనె ఆ తిరగమూత మొత్తం అంతా కలిసి ఇప్పుడు కొబ్బరి కూరు, కారం, ఉప్పు, మెంతి పొడి కలిపిన మిశ్రమంలోకి దీన్ని కూడా ఈ నూనె అంతా వేసి తిరగమూతతో సహా దాన్ని మళ్ళీ దీంట్లో వేసి కలుపుకోవాలి. దీన్ని కూడా శుభ్రంగా చేత్తో కలుపుకోవాలి. చేత్తో కలుపుకుంటే కనుక శుభ్రంగా కలుస్తుంది, మొత్తం అంతా కూడా నూనె పడుతుంది, మొత్తం పచ్చడి అంతా కూడా నూనె శుభ్రంగా పడుతుంది. ఒక చోట ఎక్కువ ఒక చోట తక్కువ అలా లేకుండా శుభ్రంగా పడుతుంది. ఇలా తయారు చేసిన ఈ పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేకుండానే చాలా రోజులు నిలవ ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అప్పటికప్పుడు మనం ఏది రెడీగా లేదనుకున్నప్పుడు ఈ పచ్చడి మనం దీన్ని అన్నంలో కలుపుకోవచ్చు, ఇడ్లీ లాంటి వాటిలోకి, లేదంటే దోశల్లోకి, దేంట్లోకైనా వాడుకోవచ్చు. టిఫిన్లోకి తినడానికి చట్నీలాగా వాడుకోవచ్చు. అన్నంలో కలుపుకోవడానికి మనం ఆవకాయ మాగాయ ఎలా కలుపుకుంటున్నామో అలా అన్నంలో కలుపుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇది చాలా నిలవ ఉంటుంది. కోరు పచ్చడి ఇది. ముక్కలు తరగాల్సిన పని లేదు, ఎండబెట్టాల్సిన పని లేదు. చక్కగా ఇలా మిశ్రమాన్ని కలిపేసుకుంటే కనుక ఇది చక్కగా నిలవ ఉంటుంది. మీ ఇంట్లో కూడా మీరు ప్రయత్నం చేయండి. మంచి.